తండ్రి నీకే మహిమ, మహిమ, మహిమ తండ్రి, నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలను ఆరోపిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. Praise the Lord. Hallelujah, hallelujah. స్తుతిద్దాం. ఈ ఉదయకాల సమయంలో మనం అందరం కలిసి దేవుని మహిమపరుద్దాం. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆయన ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము మన జీవితంలో అద్భుతాలు జరిగించే దేవదేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు మీకు స్తోత్రాలు, యేసు మీకు స్తోత్రాలు. కృపామయుడా నీకు వందనాలు, కృపామయుడా నీకు స్తోత్రాలు. Praise the Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. చాలిన దైవమా నీకు వందనాలు యేసయ్యా, నీకు వందనాలు యేసయ్యా, నీకు వందనాలు యేసయ్యా. కృప చూపువాడా నీకు స్తోత్రం, కృప చూపువాడా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ఉన్నతమైన కార్యములు నాయనా మా బ్రతుకుల్లో మీరు జరిగించండి, మా బ్రతుకుల్లో మీరు జరిగించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు, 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 వందనాలు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. అందరం కొద్ది నిమిషాలు, అందరం కొద్ది నిమిషాలు ప్రపంచ దేశాల కొరకు ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేద్దాం. ప్రపంచ దేశాల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. 250 సంవత్సరాలు, 250 దేశాల కంటే ఎక్కువ దేశాలు ఉంటూ ఉండగా మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రతి దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, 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 ప్రతి దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా నీకు వందనాలు తండ్రి, ప్రభువా నీకు వందనాలు అయ్యా. ప్రతి దేశంలో నీ ఉన్నతమైన కార్యములు జరిగించండి రాజా, ప్రతి దేశంలో ఉన్నతమైన కార్యములు జరిగించండి యేసయ్యా, ప్రతి దేశంలో ఉన్నతమైన కార్యాలు జరిగించండి రాజా. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. తండ్రి నీకు స్తోత్రాలు, తండ్రి నీకు స్తోత్రాలు.
తర్వాత ఇది ఇలా నెట్టాలి, ఇలా నెట్టి డిలీట్ చేసేయాలి. ఇలా నెట్టి డిలీట్ చేసి ముందుకు లాగాలి.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం. ప్రతి దేశంలో నీ ఉన్నతమైన కార్యములు జరిగించండి యేసయ్యా, ప్రతి దేశంలో నీ ఉన్నతమైన కార్యములు జరిగించండి అయ్యా. ప్రపంచ దేశ నాయకులను, అధికారులను మీరు దీవించండి రాజా. ప్రపంచ దేశ నాయకులను, అధికారులను మీరు దీవించండి నాయన. నీ కృపను తోడుగా ఉంచండి, నీ కృపను తోడుగా ఉంచండి, నీ కృపను తోడుగా ఉంచండి. నీ నామములో తండ్రి తండ్రి నీకు వందనాలు ప్రభువా. నీ కార్యాలు జరిగించండి యేసయ్యా. ప్రతి దేశంలో ఉన్నతమైన కార్యములు జరిగించండి అయ్యా. ప్రతి దేశంలో ప్రభా శాంతి సమాధానమును నెమ్మదిని దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. సరిహద్దుల మధ్య సమాధానం అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన దైవమా నీకు వందనాలు తండ్రి. నీ కార్యాలు జరిగించండి, నీ కార్యాలు జరిగించండి, నీ కార్యాలు జరిగించండి. కృప చూపువాడా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. తండ్రి నీకు వందనాలు అయ్యా. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు అయ్యా వర్ధిల్లుతారని వాగ్దానం చేసిన దేవా నీకు స్తోత్రాలు అయ్యా. నీకే వందనాలు అయ్యా, నీకే స్తుతులు అయ్యా, నీకే స్తోత్రాలు, నీకే స్తోత్రాలు, నీకే స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. Praise the Lord. Hallelujah, hallelujah. స్తుతి, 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 స్తుతి. Praise the Lord. Hallelujah. Thank you Master, thank you Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. యెరూషలేమా నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుతారు అంటున్నావు. అయ్యా యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను అయ్యా. ఇశ్రాయేలు ప్రజలందరూ, యూదులందరూ ప్రభువా రక్షించబడుటకు సహాయం చేయండి అయ్యా. యేసే క్రీస్తుని వారు నమ్మి అయ్యా రక్షించబడి అయ్యా నీ కొరకు సాక్షులుగా వారు బ్రతికే భాగ్యము దయచేయండి అయ్యా. నీ ఉన్నతమైన కార్యములు జరిగించండి. దేవాలయమునైనా కట్టబడుటకు కావలసిన కృప దయచేయండి. నీ సహాయమును అనుగ్రహించండి. నీ నామములో అద్భుతాలు జరిగించండి రాజా, అద్భుతాలు జరిగించండి రాజా, అద్భుతాలు జరిగించండి. నీ ఉన్నతమైన కార్యముల చేత బలపరచండి నాయన. నీ సహాయము దయచేయండి ప్రభువా. అయ్యా మా భారతదేశాన్ని నాయన మీరు రక్షించండి అయ్యా. మా భారతదేశంలో ఉన్న అయ్యా ప్రతి రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి. కేంద్ర పాలిత ప్రాంతాలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా దేశ దివో తండ్రి నాయకులను మీరు దీవించండి. రాష్ట్రపతి గారిని మీరు దీవించండి. ప్రధానమంత్రి గారిని మీరు దీవించండి. ప్రతి రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రులను మీరు దీవించండి. గవర్నర్స్ మీరు దీవించండి అయ్యా. సుప్రీంకోర్టు న్యాయమూర్తులను మీరు దీవించండి. హైకోర్టు న్యాయమూర్తులను మీరు దీవించండి. జిల్లా కోర్టు న్యాయమూర్తులను మీరు దీవించండి. నీవే గొప్ప కార్యములు జరిగించండి. పోలీస్ యంత్రాంగాన్ని మీరు దీవించండి నాయన. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వారిని మీరు దీవించండి ప్రభువా. అయ్యా నీకు వందనాలు. సైన్యం అంతటిపై నీ కృపను విస్తరింపచేయండి. వారి కుటుంబాలను మీరు దీవించండి నాయన.
నీవే గొప్ప కార్యములు జరిగించండి నాయన. ప్రతి డిపార్ట్మెంట్ వారిని మీరు దీవించండి. ప్రతి డిపార్ట్మెంట్ వారిని మీరు దీవించండి. ప్రతి డిపార్ట్మెంట్ వారిని మీరు దీవించండి నాయన. వారికున్న ప్రతి అయా అవసరాలు మీరు తీర్చండి. వారికున్న సమస్యల నుంచి వారిని విడిపించండి. వారికున్న ఇబ్బందికరమైన పరిస్థితి నుంచి విడిపించండి. మీ కాపుదలలో వారిని భద్రపరచండి నాయన. పోలీస్ యంత్రాంగాన్ని మీరు దీవించండి నాయన. వారి చుట్టూ మీ కంచి వేయండి ప్రభువా, నీకు స్తోత్రాలు. ఫైర్ వారిని మీరు దీవించండి. ఫైర్ వారిని మీరు దీవించండి ప్రభువా. నీవే కృప చూపించండి అయా, నీకు వందనాలు ప్రభువా. అయా నీకు వందనాలు. మెడికల్ సిబ్బందిని మీరు దీవించండి నాయన. మెడికల్ సిబ్బందిని మీరు దీవించండి నాయన. అయా నీ కృపను తోడుగా ఉంచండి ప్రభువా. అయా నీకు స్తుతులు స్తోత్రాలు. ఎంతమంది నాయన అయ్యా బలహీనులుగా రోగులుగా ఉన్నారు తండ్రి, వారిని ముట్టి స్వస్థపరచండి. ఎంతమంది అస్వస్థతలో ఉన్నారో తండ్రి, వారిని ముట్టి స్వస్థపరచండి. అయ్యా చెరలో ఉన్న వారికి విడుదల దయచేయండి నాయన. అయ్యా పేదవారికి నీ కనికరము చూపించండి. అయ్యా సువార్త అన్ని చోట్ల అందుకు కావాల్సిన కృప దయచేయండి. నీ రాజ్య సువార్త ప్రకటించబడి కృప దయచేయండి. నీ రాజ్య సువార్త ప్రకటిస్తున్న సేవకులను, సేవకురాలను, సువార్తికులను, మిషనరీస్ మీరు దీవించండి నాయన. నీ ఉన్నతమైన కార్యములు జరిగించండి యేసయ్యా. అయ్యా ఈ భూమి మీద ఉన్న క్రైస్తవ సంఘాలను అయా పరిచర్యలను మీరు దీవించండి నాయన. డినామినేషన్స్ అన్నింటినీ మీరు దీవించండి నాయన. సేవకులను మీరు దీవించండి నాయన. సువార్తికులను మీరు దీవించండి నాయన. మిషనరీస్ మీరు దీవించండి నాయన. ఫాదర్స్ మీరు దీవించండి నాయన. అయా నన్స్ని మీరు దీవించండి నాయన. అయా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కాపుదల దయచేయండి. అయా మిషనరీ స్కూల్స్ మీరు దీవించండి నాయన. అయా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా కాలేజెస్ మీరు దీవించండి నాయన. స్కూల్స్ మీరు దీవించండి నాయన. హాస్పిటల్స్ మీరు దీవించండి నాయన. వృద్ధాశ్రమాలు మీరు దీవించండి నాయన. అనాథాశ్రమాలు మీరు దీవించండి నాయన. అయ్యా నీ కనికరాన్ని చూపించండి. అయ్యా నీ కనికరాన్ని చూపించండి. అయ్యా నీ కనికరాన్ని చూపించండి తండ్రి. నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. గనుడా నీకు వంచండి. నీ కృపను తోడుగా ఉంచండి రాజా, తోడుగా ఉంచండి రాజా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. Praise the Lord. Hallelujah, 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 hallelujah. అయ్యా మా యొక్క తండ్రి ఆంధ్ర రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి.